Welcome to TRV news. ఆర్జీకేలో శాంతియుత ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలో భారీ ఎత్తున పాల్గొన్న కాలనీ మహిళలు. ముఖ్య అతిథులుగా పాల్గొని విజేతలకు బహుమతులు అందజేసిన కౌన్సిలర్లు మెట్టు బాలరెడ్డి, సింగిరెడ్డి సాయిరెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ రాజ్యగృహకల్పలో ఆదివారం రోజు శాంతియుత వ్యవస్థాపక అధ్యక్షులు, Pocharam BRS party youth wing అధ్యక్షులు కొమ్మలం ప్రశాంత్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 6వ వార్డు కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, 9వ వార్డు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి, పోచారం మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మహిళలు ఇంత పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల్లో పాల్గొనడం అభినందనీయమని, అన్ని రంగాల్లో కూడా ఆర్జీకే యువత పోటీ పడుతూ అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని వారన్నారు.
అందరివి బాగున్నాయి. ఈ అన్నిట్లో విన్నర్ని ఫైనల్
అదేవిధంగా కాలనీవాసులకు అందరికీ భోగి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శాంతియుత అధ్యక్షులు రవీందర్, వైస్ ప్రెసిడెంట్ సతీష్, శ్రీకాంత్, సాయి, సంపత్, రవి, మహేష్, అఖిల్, సురేష్, కాలనీవాసులు, నాయకులు కమ్మిడి శ్రీనివాస్ రెడ్డి, ఎదుళ్ల శ్రీను గౌడ్, చందర్, మాజీ వార్డు సభ్యురాలు రాసమల్ల విమల, గణేష్, ఐద్వా అధ్యక్షురాలు అరుణ, నాగమణి, ఉమా తదితరులు పాల్గొన్నారు.
శాంతియుత ఆధ్వర్యంలో ఇంత గొప్ప ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. రాజగృహకల్ప ప్రజలు మరి మహిళలు చాలా సంతోషంగా ఆనందంగా పండుగ రోజు ఉన్నారండి. మీలో మీ ముఖంలో చిరునవ్వు చూడడానికి శాంతియుత వారు ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మీకు గిఫ్ట్స్ ఉన్నాయండి. First winner, second winner, third winner, వీళ్ళ ముగ్గురు తర్వాత నెక్స్ట్ ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఉన్నదండి. ఎవరిని నిరాశపరచకుండా ప్రతి ఒక్కరికి మేము గిఫ్ట్స్ అరేంజ్ చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి, మహిళలకి మీరు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నెంబర్ 1
ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. చాలా అద్భుతంగా వేసింది.
Number 1, number 1, number 1.
Anuradha గారికి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది.
అక్కగారు అనుష మరి సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరుగుతుందండి. ఇలాంటి అద్భుతమైన గిఫ్ట్ తీసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Okay done. ఇలాంటి గొప్ప బహుమతి తీసుకున్నందుకు చాలా సంతోషంగా గౌరవంగా ఉంది. విన్నర్ గా సెకండ్ ప్రైజ్ విన్నర్ గా అనుష గారు, మరి థర్డ్ ప్రైజ్ విన్నర్ గా కవిత.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఈ శాంతి యూత్ వారు నిర్వహించిన ఈ పోటీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఇందులో సెకండ్ ప్రైజ్ గెలిచినందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా పెట్టి ఇంకా ప్రైజ్ మనీ కూడా పెంచాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నాకు అన్న తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చాడు. ఫస్ట్ మూడ్ ఆఫ్ అయినా ఏమో రాలేదనుకున్నా. నేను ఫస్ట్ టైం వేసాను ఇక్కడ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
My name is Kavitha. నేను వేసిన ముగ్గు అది సేవ్ గర్ల్స్ పైన. అది అందరికీ గర్ల్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. Thank you.
మంచి సంబరంగా చేసుకుంటున్నారు. ఈరోజు ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ కూడా చాలా సంతోషమైన విషయం. అందరికీ సంక్రాంతి, కనుమ, భోగి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరూ సంతోషంగా ఉన్నారు. ప్రైజ్ కూడా అందరికీ ఉన్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ కాదు, మీ అందరికీ కూడా ఉన్నాయి. ఏం బాధపడదు. నెక్స్ట్ టైం మళ్ళీ పెద్ద ప్రైజ్ ఎంచుకున్నది చెల్లెమ్మ. తప్పకుండా పెద్ద అమౌంట్ తోని మన ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఈసారి బ్రహ్మాండంగా చేశారు ప్రశాంత్ గారు. నెక్స్ట్ కూడా ఇదే విధంగా ఇంకా ప్రైజ్ మనీ పెంచు, మేము అందరం సహకరిస్తాం, తప్పకుండా సహాయపడతారని కోరుకుంటూ సెలవు. Thank you.
First of all, happy Sankranti అందరికీ. ప్రశాంత్, వెరీ వెరీ thanks. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం నాకు చాలా హ్యాపీ ఉంది. ఎందుకంటే ఇంత జనాలు, ఇంతమంది ఏంటంటే మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక యూత్ అనేది ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయడం, I'm so happy. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేసి నెక్స్ట్ ఇయర్ కూడా బాగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best, thank you.
Rajiv తరఫున సోదర సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు సంక్రాంతి అంటేనే ముగ్గుల పోటీలు. ముగ్గుల పోటీలో మన శాఖ ఆధ్వర్యం గారు చాలా చక్కగా నిర్వహించి మరి ఈ కార్యక్రమంలోని మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు నాతో పాటు 9వ వార్డు కౌన్సిలర్ గారు, 7వ వార్డు కౌన్సిలర్ మాజీ ఉప సర్పంచ్ జాకిటి బాలిరెడ్డి గారు, మరి కాలనీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు, చందు గారు, శ్రీనివాస్ గారు, తుకారాం గారు, మరి కాలనీకి పాల్గొన్న మా సిపిఎం మహిళా తల్లులకు, మహిళలకు, కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ, ప్రెస్ సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, దాదాపు మరి ఈ ముగ్గుల పోటీలో 82 మంది పాల్గొనడం జరిగినది. మరి అందరూ కూడా ముగ్గులు చాలా చక్కగా వేయడం జరిగింది. వేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా వేశారు. కానీ అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడైనా పోటీతత్వం కాబట్టి అందరూ అన్యథా భావించొద్దు. మళ్ళా సంక్రాంతికి ఇంకా పోటీ పెంచి మంచి ముగ్గులేసి వీళ్ళకంటే ఎక్కువ వేసి మేము ప్రైజ్ మనీ గెలుచుకోవాలని కోరుకుంటూ, మరి అందరూ కూడా చాలా చక్కగా వేసారు కాబట్టి వేసిన వాళ్ళకు, గెలిచిన వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Winner finalise చేయడం జరుగుతుందండి. కాబట్టి ఒక 5-10 నిమిషాలు అందరు వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరికి, ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. శాంతియుత ఆధ్వర్యంలో ఇలాంటి గొప్ప ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు special thanks to Shanti Youth. మరి శాంతి యూత్ అందరి తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఆగు ఆగు ఆగు, వాళ్ళు ఫోటో దింపుకుంటారు.
పోచారం మున్సిపల్ అధ్యక్షుడు ప్రశాంత్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి ప్రోగ్రామ్స్.